పుస్తెలతాడు తాకట్టు పెట్టి కొంటే నకిలీ మొక్కజొన్న విత్తనాలు అమ్మారని కన్నీరు మురిగిన మహిళా రైతు. కౌలు రైతు కౌలుకు వ్యవసాయం చేస్తే చివరికి సచ్చే పరిస్థితి వచ్చిందంటూ కంటతడి పెట్టిన రైతు. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కందంపల్లి గ్రామానికి చెందిన నాయని వెంకన్న సంతులాల్ పోడు దగ్గర ఏడు ఎకరాల చేను కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్న రైతుకి నకిలీ మొక్కజొన్న విత్తనాలు షాపు యజమాని విత్తనాలు నాటి నలభై ఐదు రోజులు అవుతున్నా ఏపుగా పెరగాల్సిన సమయంలో ఒక్కొక్కటిగా చనిపోతున్నాయని రైతు దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు.
అట్ట మోసం చేయొద్దు అండి, నన్ను కాదు మోసం చేసేది, ఏ షాపు వాళ్ళైనా అట్ట మోసం చేయొద్దు. ఏదైనా ఉంటే నిజాయితీగా పెట్టుకొని బతకాల. ఎవడైనా షాపాడు నాకు ఇయ్యకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు. మేము కష్టపడి మేము బతుకుతున్నాం. మేము మేము కూలీ నారి పోలేకనే ఉన్నవారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము. ఇప్పుడు కాదు, నేను ఇరవై ముప్పై ఏళ్ల కాంచి మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం. ఏ షాపులతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి. ఎన్ని మందులు చేస్తారో వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండు అసలు? బావ కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మందు తాగాడు చచ్చిపోయిండు. అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు మా బావ కొడుకు. ఇట్నే వ్యవసాయాల లాస్ వస్తే మా వెంకట్రావు అంతా ఉన్నోడే చచ్చిపోయిండు. అది ఇది
ఇగో ఈ రకంగా మాకు ఎట్ట న్యాయం చేస్తారో ఏమో.
ఇటునేనా చేసేది చెప్పు మరే. నేను అసలు షాపు పోనా, నా పిల్లగాడు పోతాను చదువుకున్నాడు అని పోతాను. ఇప్పుడు ఆరేడు ఎకరాలు వేసినాం, పద్నాలుగు ప్యాకెట్లు వేసినాం. నేను మెల్ల తాడు కుదా పెట్టి, ఇగో ఈ తాడు కుదా పెట్టి నేను తెచ్చి నలభై ఐదు వేలు ఇచ్చి నా కొడుకు ఇచ్చి పంపించిన నేను. మరి ఇటు నేను ఇప్పుడు మూడు రోజులు అవుతుంది, ఇరవై రోజుల పైన అయింది. అగో తేజ బాబురావుని పిలిచిన, అగో భద్రు ఉన్నాడు, అగో రాజు ఉన్నాడు, అగో అశోక్ వాళ్ళు ఉన్నారు. అగో వాళ్ళ మొక్కజొన్న ఎత్తానికి పోయినా మేము, సైజుల మొక్కజొన్న ఎత్తానికి పోయినాం మేము. అందరి మంచిగున్నాయి చూడండి, మీరు చూడండి. ఇగో ఈ కర్రలు ఇది చచ్చినాయో చూడండి. మరి ఏంది నీరు తోట ఎత్తాను, నీరు పోతే పోయింది. ఇయ్యాలి మొక్కజొన్న వేసుకున్నాం. మరి ఏంది మా పరిస్థితి ఏంది, ఏం న్యాయం చేస్తారు? ఇది బాబురావుల దగ్గరకు వచ్చిన నేను, మీరు కంపెనీ వాళ్ళని. ఇగో ఈ ఇచ్చిండు మాకు. ఏం చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ బావిలో నీళ్ళుండే మా బాధ. మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం, మేము కూలీ నాలుగు కూడా పోయేటోళ్ళం కాదు. ఎవరినైనా అడగండి, ఫలాని నాయన ఎంకన్నా అని అడగండి. మేము ఎవరితోనైనా గొడవలకు కూడా పోయేటోళ్ళం కాదు. ఎక్కడ ఎవరినైనా అడగండి, ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా. మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము. నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను. మరి ఇట్లా జరిగింది. ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది? మేము లక్ష ఇరవై వేల కౌలు కట్టినాం మేము దీనికి. దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్ర బాబు ట్రాక్టర్ తెచ్చి దున్నించుకున్నాం. అదే బండి అడిగినా తేడా ఉండదు. మీరు ఇత్తనాలు ఇస్తారో మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందటనే దున్ని మళ్ళీ మేము పైరు వేసుకుంటాం. మేమేమన్నా అబద్ధం ఆడేది అయితే కాదు. మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాల. ఇక చూడు రాదు, ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు, మేమేం చేయని చెప్పు అసలు.
ఇక చూడండి ఇట్లా అయిపోతుంది. మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి. ఇక ఇగో కర్రలు, ఇగో కర్రలు, ఇగో ఇగో కర్రలు, ఇగో ఇట్లా ఇంత ఇంత గ్యాపులు ఇగో ఇట్లా పోతాను. ఇక చూడండి ఇగో కర్రలు, ఇగో అగో ఆడ కర్ర, అగో ఆడ కర్ర, ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది. మీ దయ మాకు ఏదైనా న్యాయం చేయండి. ఇక మేమైతే కౌలు పూకోళ్ళం, మాకైతే ఏం లేదు అసలు. పెట్టిన మందులు చూపిమన్నా చూపిస్తా. నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే. పద్నాలుగు ప్యాకెట్లు ఇయ్యి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం. నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము. అరకకి ఇద్దరు, ఒక మనిషి పిండి పోసుడు, ఒక మనిషి ఇత్తనాలేసుడు. మేమేం.